ఈరోజు వ్లాగ్లోని ప్రొమోగ్రానేట్తోని నేనైతే హెల్తీ డ్రింక్ అయితే ప్రిపేర్ చేశానండి. అది మీతో నేను షేర్ చేసుకుంటానండి. ఈ డ్రింక్ తాగడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇంకా అలాగే ఈవినింగ్ అయ్యేటప్పుడు పెద్ద వర్షం అయితే పడిందండి ఈరోజు మాత్రం.
ఆ.
వర్షంలోని క్రికెట్ ఆడేవాడిని. క్రికెట్
ఉమ్. ఆ?
వర్షంలో.
ఇగోటి ఏంటండి చెప్పండి. మా ఓనర్ గారిని క్రికెట్ క్రికెట్ ఆడమంటాను. ఆ, బంగారమ్మ ఎంత వర్షం పడుతున్నా సరే ఎంత బాగా తడిగుడ్లు అవి పెట్టేసి ఎంత బాగా ముగ్గులు పెట్టేస్తుందో. పనిలో చాలా స్ట్రిక్ట్ గా పనిచేస్తుంది అనమాట. వర్షం పడుతున్నా సరే వదలదు. ఇప్పుడు చూడండి బంగారమ్మని తీసుకొని వెళ్తున్నాము. ఇప్పుడు జీతం కట్ అయిపోద్ది గ్యారంటీగా ఇక్కడ నుండి ఇంటి దగ్గర దించినందుకు. సూపర్.
ఇంకా రాత్రికి గ్రహణం అంటున్నారు కదండి. ఈవినింగ్ అయ్యేటప్పుడు చూడండి ఎంత బాగుందో క్లైమేట్. అసలు వర్షం పడడం వల్ల మొత్తం చేంజ్ అయిపోయింది అనమాట. ఇంకా బయటికి వెళ్ళి అయితే తినేసి అయితే వచ్చామండి ఇంటికి.
పూరి మిక్చర్ తింటారా, చాట్ తింటారా, పానీపూరి తింటారా?
ఆ. ఆ. చూడు, అది దహీపూరి కదా, దహీ కాదా?
మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను ప్రొమోగ్రానేట్తో జ్యూస్ అయితే చూపిస్తాను అన్నాను కదండి. ఇంకా ఒక ప్రొమోగ్రానేట్ అయితే నేను కట్ చేసుకొని ఇంకా అందులో ఉన్న గింజలన్నీ వేసుకున్నాను అనమాట. ఇంకా అలాగే ఒక చిన్న బీట్రూట్ని కూడా నేను కట్ చేసుకున్నానండి. ఇంకా అది కూడా తొక్క తీసుకొని ముక్కలు అవి చేసుకొని వేసుకున్నాను. ఇంకా రెండు క్యారెట్లను అయితే తొక్కలు తీసుకున్న తర్వాత ఇలా ముక్కలు అయితే కట్ చేసుకోవాలండి. లాస్ట్ టైం చేసుకున్న క్యారెట్ బీట్రూట్ తురుము అంతా అయిపోయిందండి. ఇంకా అలా రెడీగా పెట్టుకుంటే మాత్రం ఎక్కువ ఫ్రైడ్ రైస్లో వేస్తాను. అలాగే ఈవినింగ్ కూడా మా ఆయన గారు ఎప్పుడైనా క్యారెట్ జ్యూస్ చేయమంటే ఎక్కువ పాలు వేసి చేసి ఇచ్చేస్తానండి. అలా ఉంటే మాత్రం బేగా సేల్ అయిపోద్ది అనమాట క్యారెట్. అందుకని ఇప్పుడు మళ్ళీ క్యారెట్ బీట్రూట్ అయితే తీసుకొని వచ్చాము. ఇంకా అవన్నీ నేను కట్ చేసుకొని ముందైతే ఇదిగోండి ఇలా జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇలా జ్యూస్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత అర లీటర్ వాటర్ వేసుకుంటే ఇద్దరు మనుషులకి కరెక్ట్గా సరిపోద్దండి. కాకపోతే ఇలా జ్యూస్ చేసుకునేటప్పుడు అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలు లాంటివి ఉండిపోతాయండి. ఫైన్గా అయితే గ్రైండ్ అవ్వదు ఎంత బాగా చేసుకున్నా సరే. ఇది మార్నింగ్ ఎంప్టీ స్టమక్తో తాగితే చాలా మంచిదండి. ఇంకా బ్లడ్ కూడా తక్కువ ఉన్న వాళ్ళకి బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. ఇందులో షుగర్ కానీ ఏమి వేయకుండా చాలా తీయగా ఉంటుంది. నేను యాపిల్ కాకుండా ప్రొమోగ్రానేట్తోనైతే ఇలా నేను ప్రిపేర్ చేస్తానండి. ఇదే ప్లేస్లో మీరు ప్రొమోగ్రానేట్ ప్లేస్లో యాపిల్ కూడా యూజ్ చేయొచ్చు. ఇంకా అలాగే మీకు నచ్చుతుంది పర్వాలేదు అనుకుంటే ఏదైనా వేసుకోవచ్చండి. కాకపోతే నేను కీరా కానీ క్యారెట్ కానీ క్యారెట్ అంటున్నానండి, కీరా కానీ యాపిల్ కానీ ప్రొమోగ్రానేట్ కానీ మిక్స్ చేస్తాను. క్యారెట్ బీట్రూట్ అనేది కామనే.
నేను ఎప్పుడైనా తాగాలి అనుకుంటే మా ఆయన గారికి అయితే ఎప్పుడు ఇవ్వలేదండి. నేను ఇందులో క్యారెట్ బీట్రూట్లోని టమాటీ కూడా వేస్తాను అనమాట ఒక్కొక్కసారి. అలా టమాటా వేసేటప్పుడు మా ఆయన గారు అయితే అసలు తాగరు. అలాంటివి ఏమైనా అయితే నేనే చేసుకుంటాను అలాంటి ప్రయోగాలు ఉంటే మాత్రం. కానీ ఎండాకాలంలో మాత్రం క్యారెట్ బీట్రూట్లో కీరా వేసుకుంటే బాడీ అయితే చాలా కూల్గా ఉంటుందండి, బాగుంటుంది. ఇంకా ఈరోజు అయితే మాత్రం మార్నింగ్ ఇంకా నేను నైన్ థర్టీకి లేచానండి. నైటు బొమ్మ అనుపు అవన్నీ అయిపోయి ఇంకా మా ఆయన గారు ఇంటికి వచ్చి పడుకునేటప్పటికి వన్ థర్టీయో టూ అయిపోయింది అనమాట. ఇంకా మార్నింగ్ ఎలాగా సండే కదండి, ఇంకా ఏ పనులు ఉండవు, ముందే చెప్పాను. ఇంకా లెగడం కూడా లేట్గా లేచాను అనమాట. ఇంకా లేవంగానే ముందైతే ఇంకా టీలు అవి కాకుండా కొంచెం నైట్ అంతా స్ట్రెయిన్ అయిపోయి ఉన్నాం కాబట్టి అలా జ్యూస్ ఒకటి చేసుకొని అయితే తాగేసామండి. ఇంకా తాగిన తర్వాత ఒక వన్ అవర్ అలా పోయిన తర్వాత అంబలు కూడా చేసుకున్నాము. ఇంకా టిఫిన్ అయితే స్కిప్ చేసామండి ఈరోజు, ఇంకా టిఫిన్ అది ఏమీ లేదు. ఇంకా మా ఆయన గారు ఈరోజు సండే కాబట్టి నాన్ వెజ్ తీసుకొని వస్తారు కదా, చేపలు అయితే ఉన్నాయండి. ఇంకా దీనికైతే నేను మసాలా ఇంకా దానికి కావాల్సిన ఉల్లిపాయలు అవన్నీ కోసుకుంటున్నాను అనమాట. ఎప్పుడైనా నాకు ఇంకా వంటగదిలోని నించొని చెయ్యాలి అంటే నడుము నొప్పి వస్తుంది అనుకుంటా, అలా బయటను కూర్చొని అయితే ఉల్లిపాయలు అవన్నీ కోసుకుంటానండి నేను. ఇదిగోండి చికెన్ అయితే పట్టుకొని వచ్చారు. ఇంకా ఫ్రిడ్జ్లోనైతే వంజరం ఒకసారి తెచ్చుకున్నారండి, ఇంకా అదైతే ఉండిపోయింది అనమాట. ఇందులో కొన్ని ముక్కలు ముందైతే వండేసాను ఒకసారి. ఇదిగోండి మిగిలిన ముక్కలను అయితే ఇలాగ ఉప్పు పసుపు వేసుకొని కడిగి అయితే పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇవైతే పక్కన పెట్టుకొని చికెను ఈలోపు నేను ఇందులో మొత్తం మసాలా అంతా కలుపుకొనే నేను స్టోర్ చేసుకుంటానని చెప్పాను కదండి. ఇంకా అలా అయితే ఎప్పుడైనా అప్పటికప్పుడు తీసి పిల్లలకి క్యారేజీలు వండాలన్నా బేగా చికెన్ అయితే లూజ్ అయిపోద్దని చెప్పి ఇంకా అందులో నేను ఉప్పు కారం అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా అలాగే ఇందులోనైతే నేను ఈరోజు నిమ్మకాయ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇంకా మొత్తం ఈ చికెన్ అంతటికి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను ముందే వేసాను అనమాట. ఇంకా తర్వాత ఇంకా చికెన్లోని వండేటప్పుడు అయితే ఇంకా నేనైతే ఏం మిక్స్ చేయనండి. ఇంక ఇప్పుడు వేసిందే ఉప్పు కారం సరిపోతే మాత్రం వేస్తాను. ఇంకా దీనికి ఒక నిమ్మకాయ అయితే సరిపోద్దండి. ఇంకా నిమ్మకాయ ప్లేస్లో పెరుగు వేసుకోవచ్చు, ఇంకా అలాగే వెనిగర్ కూడా వేసుకోవచ్చు అండి. మూడాట్లో ఏదైనా వేయచ్చు. ఇంకా ఈరోజు అయితే పెరుగు అయితే స్కిప్ చేశాను అనమాట. పెరుగు ప్లేస్లోని నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు. మనము ఏమైనా ఇది ఒకవేళ చిల్లీ చికెన్ లాగా అయినా లేకపోతే చికెన్ మంచూరియా లాగైనా అలా చేసుకోవాలనుకునేటప్పుడు ఇందులోని వెనిగర్ కూడా యాడ్ చేసుకుంటే ముక్క అయితే బేగా మెత్తబడిపోద్ది అనమాట. ఇప్పటికిప్పుడు మనం ఇన్స్టెంట్గా ఎక్కువ నానకుండా వండుకునేటప్పుడు కొంచెం నిమ్మకాయ వేస్తే బేగా ముక్క అయితే బాగా మెత్తగా అయితే వచ్చేస్తుందండి. ఇంకా నేను వీటిని అయితే విడివిడిగా గిన్నెల్లోనైతే పెట్టుకొని స్టోర్ చేసుకుంటున్నానండి. మిగిలిందేమో నేను ఇంక ఈరోజు వండడానికి అయితే ఉంచుతున్నాను అనమాట. ఒక్కసారి ట్రై చేయండి ఎప్పుడైనా. కాకపోతే ఒక వన్ వీకే స్టోర్ చేసుకుంటానండి నేను. వన్ వీక్ అంటే మరీ వన్ వీక్ అయితే ఉండదన్నమాట. ఎందుకంటే అది మనము వం ఇంకా చికెన్ ఉంది అంటే రోజు తప్పించి రోజైనా పిల్లలకైతే నేను వండేస్తానండి. ఇప్పుడు సండే తీసుకొని వచ్చారనుకోండి, నేను కంపల్సరీగా మండే వండను కానీ ట్యూస్డే, వెన్స్డే కంపల్సరీగా వండేస్తాను. ఒక టూ డేస్కి అయిపోద్ది. ఇంకా తర్వాత ఎప్పుడైనా వండుతాను అని అనుకుంటే మాత్రం థర్స్డే కానీ ఫ్రైడే కానీ ఈవినింగ్ టైంలోని ఎప్పుడైనా మార్నింగ్ కాయగూరలు వండేటప్పుడు ఇంక ఈవినింగ్కి తినడానికి ఇష్టపడరండి. ఇంకా వాళ్ళ వరకు ఎప్పుడైనా వండుతాను అనమాట. ఎప్పుడైనా ఇంకా వండలేదు అంటే మళ్ళీ సండే మార్నింగ్కి అయితే అది ఉంటుంది. ఎక్కువైతే ఎప్పుడు ఉండదండి, అయిపోద్ది అనమాట. కాకపోతే ఇలా విడివిడిగా పెట్టుకున్నాం అనుకోండి, ఎంత క్వాంటిటీయో అంతే పక్కన పెట్టుకొని దాన్ని లూజ్ అయిపోయిన తర్వాత వండేసుకోవచ్చు. ఇంకా మిగిలింది నేను ఎంత వండుకుంటానో అంత చికెన్ అయితే పక్కన అయితే పెట్టుకున్నానండి. ఈలోపు నేను ఇది చేసేలోపు రసం అయితే స్టవ్ మీద పెట్టుకున్నానండి. ఇంకా అది అయిపోయింది అనమాట. ముందు రసం అయితే నేను తాలింపు అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకేసారి రెండు కూరలకి ఒకే మసాలా మొత్తం అన్నీ వేస్తాను చూడండి. ఇంకా నేనైతే ఎప్పుడు ఇలాగే ప్రిపేర్ చేసుకుంటానండి. ఇంకా నాటుకోడి ఉండి మామూలు కోడి ఉన్నా ఇలా కుక్కర్ అయితే పెట్టుకుంటాను. ఇప్పుడు మరి ఫిష్కి ఇంకా చికెన్కి రెండాటికి చూడండి సేమ్ ప్రాసెస్లోనే చేస్తాను. ఇంకా గరం మసాలా కూడా నేను ఇంట్లోనే హోమ్ మేడ్దే ప్రిపేర్ చేసుకుంటాను కదండి, ఇంకా అదే వేస్తాను. ఎప్పుడో ఇంకా బద్దకించేటప్పుడు అయితే మాత్రం బయట నుండి మసాలా తెచ్చుకున్నప్పుడు చికెన్ మసాలా వేరేగా, ఫిష్ మసాలా వేరేగా, ఇంకా మటన్ మసాలా వేరేగా, అలా మా పిల్లలు ఎప్పుడైనా వస్తారు కదండి, ఇంకా అన్ని రకాల మసాలాలు తీసుకొని వస్తారనమాట. అలా ఎప్పుడైనా వండితే అలా విడివిడిగా వేస్తాను, కానీ లేదు అంటే మాత్రం ఇంక ఇంట్లో ఉన్నదే వేస్తాను. ముందైతే రెండు కళాయిలు పెట్టుకున్నాను కదండి. ఇంకా ఆయిల్ వేసుకోవడము కామనే కూరకి, ఇంకా అలాగే ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా కామనేనండి. ఇంకా అది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందైతే నేను ఇందాక అన్నీ కలిపి పెట్టుకున్న చికెన్ అయితే ఉంది కదండి, ఇంకా ఆ చికెన్ అయితే అందులో వేసాను. అందులోని ఇంకా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మకాయ అన్నీ ఉన్నాయి కదండి. అది సిమ్లో పెట్టి అయితే మగ్గపెట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఇంకో కళాయిలో ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఫిష్ కర్రీకి అయితే ఫిష్ ఇగురు అయితే వండుతున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే నేను దీంట్లోని ఉల్లిపాయ, టమాటీ, ఇంకా జీడిపప్పు కలిపి అయితే నేను పేస్ట్ అయితే చేసుకున్నానండి. జీడిపప్పు వేసుకుంటే కొంచెం గ్రేవీ చిక్కగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అదొక పక్క అవుతుంది కదా. ఈలోపు ఇదిగోండి చికెన్ అయితే నేనైతే ఇది మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను అనమాట. ఇంకా నార్మల్గా జీడిపప్పు లేకుండా ఓన్లీ ఉల్లిపాయ టమాటీ కూడా వేస్ట్ చేస్తాను, కానీ అప్పుడప్పుడు జీడిపప్పు కూడా నేను యాడ్ చేస్తానండి ఇందులోని. ఇంకా అందులో వేసిన సేమ్ మసాలాయే ఇందులో కూడా నేను వేసుకుంటున్నానండి. కొంచెం చికెన్ అంతా దగ్గరికి అయితే మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులో నేను ఉల్లిపాయ, టమాటీ, జీడిపప్పు కలిపి ఇందాక పేస్ట్ అయితే చేసుకొని ఉంచుకున్నాను కదండి, ఇంకా ఆ మసాలా అయితే ఇందులో నేను యాడ్ చేసుకుంటున్నానండి. ఇంకా రెండు కూరలు ఒకేసారి బేగా అయిపోతాయని నేను ఒకేసారి అయితే పెట్టుకొని వండేసుకుంటానండి. ఇంక ఇలా అయితే ఈజీ అయిపోద్ది అనేసి నాకు. ఈలోపు రైస్ కూడా నేను కుక్ చేసుకున్నాను. ఇంకా బట్టలు అయితేనండి రాత్ర బొమ్మ అనుపు దగ్గరికి వెళ్ళినప్పుడే బట్టలు కూడా నేను వాష్ చేసుకున్నాను అనమాట. ఇంకా బట్టలు ఉతుక్కునే పని అయితే ఏమీ లేదు.
ఈలోపు ఈ చేపలు ఇగురులోకి అయితే నేను ఈ ఉల్లిపాయ టమాటీ జీడిపప్పు పేస్ట్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా దగ్గరికి మగ్గిపోయింది కదండి. ఇందులోని దీనికి సరిపడా ఉప్పు అలాగే సరిపడా కారాన్ని అయితే వేసానండి. ఇది బాగా కలుపుకున్న తర్వాత ఇంకా గరం మసాలా కూడా నేను యాడ్ చేసుకున్నాను. ఇంకా ఫిష్ అంటే వేసిన తర్వాత కలపం కదండి, అందుకని చెప్పి ముందే ఫిష్లో ఏటేట వేస్తామో అన్నీ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఈ మసాలా ముద్దంతా ఆయిల్ పైకి తేలిపోయిన తర్వాత ఇది బాగా వేగిన తర్వాత మిక్సీ గిన్నెలోనే కొంచెం వాటర్ అయితే వేసుకొని ఆ వాటర్ అయితే వేస్తానండి. ఇప్పుడు ఇందులో నేను ఫిష్ ముక్కలు అయితే ఇందులో నేను వేసేస్తున్నాను. నేను మొత్తం ఇవన్నీ చేసుకొని ఈ చికెన్ అంతా సపరేట్ చేసుకొని బాక్సుల్లో పెట్టుకొని ఈ చికెన్ తాలింపు పెట్టేటప్పటికి ఒక హాఫ్ అన్ అవర్లోని ఈ చేప ముక్కలు అయితే విడిపోయండి. ఉప్పు పసుపు రాసుకోవడం వల్ల ఏదో ఒకటి ఏదో ఒకటైతే దీనికి అప్లై చేయడం వల్ల బేగా లూజ్ అవుతాయండి, నార్మల్గా ప్లెయిన్గా పెట్టేసి కన్నాని. ఇంక ఈ లోపు అయితే ఫిష్ ఒక పక్క అవుతూ ఉంటుంది కదండి. ఈ లోపు ఇదిగోండి చికెన్ అయితే ఈ మసాలా ముద్ద అంతా మొత్తం అంతా కలిసిపోయింది కదా. ఇందులోని ఇప్పుడు నేనైతే ఇంకా వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక బాక్స్లోనైతే వేసుకున్నాను అనమాట. అది ఇంక ఈరోజు కంప్లీట్ అయిపోయింది. ఇంకా అది కూడా ఎందుకు వేస్ట్ చేయడం అని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన స్టీల్ డబ్బాలోనే కొంచెం వాటర్ అయితే వేసి ఇందులో వేస్తానండి. ఫ్లేవర్ అయితే వాటర్ ఇందులో బాగుంటుంది కదా, అందుకని. ఇప్పుడు ఇందాక వేసుకున్న ఉప్పు కారం అయితే సాలదండి కంపల్సరీగాని, గ్రేవీ వండుతున్నాం కాబట్టి. ఇంకా అందుకని మళ్ళీ కొంచెం నేను కారం అయితే ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇంకొంచెం గరం మసాలా కూడా నేను యాడ్ చేసుకున్నాను. ఇంక సరిపడా సాల్ట్ కూడా ఇందులో వేసుకొని ఇది మూత పెట్టేసుకోవడమేనండి. ఇంకా ఇదో పక్క అదో పక్క రెండు కూరలు ప్రిపేర్ అయిపోతాయి అన్నమాట. నేనైతే ఇలాగే సింపుల్గా చేసుకుంటానండి. సేమ్ అన్నీ ఏ ఇందులోని అందులోని ఒకేలాగా వేసుకుంటాను. ఇంకా టేస్ట్ అయితే బాగానే ఉంటుందండి. పులుసు పెట్టుకుంటేనే కొంచెం ప్రాసెస్ మార్చాలన్నమాట. మెంతులు ఇంకా చింతపండు అవన్నీ వేయాలి. కానీ ఇలా గ్రేవీ చేసుకుంటే ఇదిగో చూడండి చిక్కగా దగ్గరికి అయితే ఉడికిపోయింది కదండి. ఇంకా ఇలా పెట్టుకున్నప్పుడు రసం పెట్టుకుంటేనే బాగుంటుంది. ఇంకా అందుకని రసం పెట్టాను అనమాట. నార్మల్గా అయితే మా ఆయన గారు చేపల పులుసే చేయమన్నారు, కానీ ఇంకా చేపల పులుసు చేసి ఇంకా పిల్లలకి మళ్ళీ సపరేట్గా పులుసు అయితే వేసుకోరండి. ఇంకా వాళ్ళకి మళ్ళీ రా రసం వండాలి. ఇంకా అందులోకి ఈరోజు ఇంకా నైట్ అయ్యేటప్పటికి గ్రహణం అంటున్నారు కదండి, ఇంకా తింటారో లేదో డౌటే. ఇంకా ఒక పూటకి సరిపోయేటట్టు వండేసుకున్న ఈవినింగ్ అయ్యేటప్పుడు పెద్దగా తిన్నా తినకపోయినా పర్లేదని చెప్పి నేను ఇంక ఇలా కుక్ చేస్తాను అనమాట. రెండు కూరలు అయిపోయాయండి మొత్తం అన్నీ. ఇదిగోండి భోజనాలు అవన్నీ చేయడం అయిపోయాయి. ఈవినింగ్ టీ తాగడం అయిపోయిందండి. పెద్ద వర్షం అయితే పడుతుందన్నమాట. బయటికి వెళ్ళి మీకు అయితే చూపిస్తాను. ఈలో బంగారం ఇదిగోండి మార్నింగు నిన్న నైట్ బట్టలు ఉతికాను అన్నాను కదండి, ఇంకా అవన్నీ తీసి అయితే ఇంక బట్టలు అయితే మడతలు పెడుతుంది. బయట మాత్రం వర్షం బీభత్సంగా పడుతుందండి. ఇదిగోండి.
ఇంత చీకటిగా అయిపోయినట్టు ఉంది కదండి. ఇప్పుడు టైం అయితే ఫోర్ అయ్యిందండి. ఇంకంతే ఫోర్ ఓ క్లాక్కి ఇలా అయిపోయిందనమాట. ఇంక అనుకుంటున్నాం, అమ్మో నిన్న బొమ్మ అనుపుగానే ఇలా పడలేదు, మొత్తం బొమ్మలన్నీ అనిపిన వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడిపోదురు, ఈరోజు బాగానే పడిపోతుంది వర్షం, అదే కానీ నిన్న పడుంటే చాలా ఇబ్బంది పడుదురు అనుకుంటున్నాము. ఇంకా ఇలా వర్షం పడేటప్పుడు మాత్రం మా పిల్లలైతే బయటకి ఎక్కడికైనా తీసుకెళ్ళమని అడుగుతారండి. మా చిన్న పాప అయితే అస్సలు ఊరుకోదనమాట. డాడీ అలా వెళ్దాం పదండి డాడీ, బీచ్ దగ్గరికైనా ఎక్కడికైనా వెళ్దాం, అలా బీచ్ చూసి వద్దాం పదండి డాడీ అంటది. ఇంకా సరే తీసుకొని వెళ్తాననేసి అన్నారండి మా ఆయన గారు. ఇంక ఇలా వర్షం పడుతుంది, పాపం వాకింగ్కి వెళ్దాం అనుకున్నారండి టీ తాగేసిన తర్వాత. ఇంకా వర్షం పడడం వల్ల అయితే ఉండిపోయారనమాట. నేను వాకింగ్కి వెళ్ళమని అడుగుతున్నాను మా ఆయన గారిని. మా ఆయన గారు వర్షంలో ఏటేటో ఆడుకున్నారు ఎలా చెప్తున్నారు చూడండి.
వాకింగ్కి వెళ్ళొచ్చు కదా.
చాలా పెద్ద రైలు పడుతుంది, చాలా పెద్ద రైలు పడుతుంది.
ఆ? అవునా? మామూలుగా వెళ్ళడం కాదు, వర్షం పడినప్పుడే వెళ్ళాలి వాకింగ్ అంటే. ఇప్పుడు వెళ్తేనే బాగా వాకింగ్ బాగా చేసినట్టు.
ఆ ఏజ్ అయిపోయింది.
లేకపోతే వాకింగ్ వర్షంలో వాకింగ్ చేసేస్తావా ఏంటి?
వర్షంలోని క్రికెట్ ఆడేవాడిని, క్రికెట్
ఉమ్. ఆ?
వర్షంలో.
ఇగోటి ఏంటండి చెప్పండి.
మా ఓనర్ గారిని క్రికెట్ క్రికెట్ ఆడమంటాను.
ఆ.
ఇదిగో
ఇదిగోటి.
వర్షం పడితే వర్షంలో అయినా సరే క్రికెట్ ఆడేవాడిని, క్రికెట్ ఆడేవాడిని, వాలీబాల్ ఇగో క్రికెట్ ఆడేవాడిని, వాలీబాల్ ఆడేవాడిని వర్షంలోనే.
ఆ. అందుకే బంగారమ్మ ఇప్పుడు ఆడమంటుంది వెళ్ళి. ఆ.
అలా ఆడాను కాబట్టి ఇంత స్టామినాతో ఇంత స్ట్రెంగ్త్గా ఉన్నాను.
అవునా?
అది
ఇప్పుడు మరి వాకింగ్కి వర్షంలో వాకింగ్ చేయొచ్చు కదా.
నువ్వు గెలిచేస్తావు, మీ వాండ్రమ్మ.
ఇంక బంగారమ్మ అంటుందండి, మీరే ఆడామంటున్నారు కదండి మా వాండ్రమ్మ గారిని కూడా మీరు వదలండి, వదిలితే మా వాండ్రమ్మ కూడా ఆడుతుంది. మా వాండ్రమ్మ ఏటి ముసలైపోయిందా ఏటి అంటే, అవును మీ వాండ్రమ్మ వెళ్ళి బయట ఆడిందంటే ఎక్కడో దగ్గర జారిపోయి పడిపోయి చంటి అనుకుని నా దగ్గరికే వస్తుందని అంటున్నారు. వర్షం బాగా పెద్ద సౌండ్ అయితే వచ్చేస్తుందండి. ఇప్పటివరకు మాట్లాడిన మాటలు మరి మీకు క్లారిటీగా వినిపించాయో లేదో కానీ ఇంకా అందుకని నేను చెప్తున్నాను అనమాట మా ఆయన గారు అంటున్న మాటలన్నీ. ఇంకా బయలుదేరి అయితే బయటకైతే వెళ్తున్నామండి.
ఎందుకు మేడ మీదకి ఎందుకు? దేనికి? హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్ చెప్పండి ఫ్రెండ్స్. అచ్ ఇప్పుడు ఈ వర్షంలో బయటికి వెళ్దాం అనేసి అంటున్నారు. బయటికి వెళ్ళి బేగా వచ్చేస్తే మళ్ళీ తొమ్మిదిన్నర కల్లా తలుపులు అవి వేసుకొని పడుకొని ఉండాలని అందరూ అంటున్నారు కదా. మధ్యాహ్నం వండినవి ఉన్నాయన్నమాట. సిక్స్ థర్టీ లోపే భోజనం అది చేసేయాలనేసి అంటున్నారు. ఇదిగోండి మా ఆయన గారు చూడండి ఏం చేస్తున్నారు.
హాయ్ హాయ్. వర్షం మాత్రం బాగా ఎక్కువ పడుతుంది చూడండి.
వన్ జాగ్రత్త.
Okay okay. పిల్లలైతే బీచ్ వరకు అలా తీసుకొని వెళ్ళమని అంటున్నారు. ఇప్పుడైతే బీచ్ వరకు బయలుదేరి అయితే వెళ్తాము. బంగారమ్మ ఎంత వర్షం పడుతున్నా సరే ఎంత బాగా తడిగుడ్లు అవి పెట్టేసి ఎంత బాగా ముగ్గులు పెట్టేస్తుందో. వర్షం పడుతున్నా సరే వర్షాన్ని ఖాతరు చేయకుండా తడిగుడ్డు పడుతుంది.
పనిలో ఎంత స్ట్రిక్ట్గా ఉంటుంది.
పనిలో చాలా స్ట్రిక్ట్గా పనిచేస్తుంది అనమాట. వర్షం పడుతున్నా సరే వదలదు.
Work preference.
వర్షం పడినా తడిగుడ్డు అట్టాల్సిందే. బంగారమ్మ అంటారు ఇంటి దగ్గర దించి, లేకపోతే ఎలాగ తడుచుకొని వెళ్ళాలంటుంది.
అదో ఉంది. అయితే నాకేమో ఒక జీతంలో కటింగ్ అవుతుంది అంతే.
అదిగో జీతంలో కట్ చేసేస్తారట ఇప్పుడు కారు ఎక్కించుకుంటే చూడండి. ఆ మరి ఇక్కడ నుంచి ఆడ పెట్రోల్ అయిపోద్ది కదా మళ్ళీని. అలా ఆయనకి వంద రూపాయలు మందుకైనా వస్తాయి చూడు ఎంత బాగా చెప్తుందో.
ఇంక ఈ వర్షం వల్ల మీకు వినిపిస్తుందో లేదో కానండి, మా ఆయన గారిని ఏంటి నేను ఎంత కష్టపడి పనిచేశాను, నేను గొడుగు కూడా తెచ్చుకోలేదు, నన్ను మా ఇంటి దగ్గర దించేయండి అని అడుగుతుందండి. ఎలాగా మీరు వెళ్తున్నారు కదా అని అంటే మా ఆయన గారు అన్నారు, అయితే రా దించేస్తాను, కాకపోతే జీతంలోవి ఒక వంద రూపాయలు కట్ అయిపోతాయి అన్నారు. ఇప్పుడు చూడండి బంగారం తీసుకొని వెళ్తున్నాము, ఇప్పుడు జీతం కట్ అయిపోద్ది గ్యారంటీగా ఇక్కడ నుండి ఇంటి దగ్గర దించినందుకు. ఇంకా మా ఆయన గారు బంగారమ్మ ఫుల్గా జోకులు వేసుకుంటారండి, ఫుల్గా మాట్లాడతారనమాట వీళ్ళు. ఇంకా ఇప్పుడు బంగారమ్మ వాళ్ళ తోటికోడలు మా ఆయన గారితోని చిన్నప్పుడు స్కూల్ చదివిందంటండి. మా ఆయన గారు చెప్తారనమాట, మా ఆయన గారితోని చదువుకుంది మీ తోటికోడలు మాతోనే చదువుకుందని చెప్తారండి. బాగా సరదాగా మాట్లాడుకుంటారనమాట. ఒకే ఊరు వాళ్ళు కదండి మొత్తం అందరూ, ఇలా ఎండాడ వాళ్ళే కాబట్టి బాగా పరిచయాలు ఎక్కువ ఉన్నాయి, బాగా మాట్లాడుకుంటారండి, చాలా సరదాగా మాట్లాడుకుంటారు. ఇంకెప్పుడు మా ఇంట్లో మాట్లాడుకునేవి అవన్నీ మీరు ఎప్పుడు వినలేదు కదండి, అందుకనేసే పెట్టాను అనమాట. ఇంకా వెళ్తున్నాం కానండి, కొంచెం వర్షం అయితే బాగా తగ్గిపోయింది అనమాట. ఇంకా మా ముగ్గురిని ఏటేటి తింటారని మా ఆయన గారు అడుగుతున్నారు.
మోరి మిక్చర్ తింటారా, చాట్ తింటారా, పానీపూరి తింటారా, మసాలా పూరి తింటారా, what ever your wish.
Okay, ఏది కావాలంటే అది కొంటారంట మా ఆయన గారు.
ఏది కావాలంటే.
ఇలా వర్షంలోని బయటికి తీసుకొని వచ్చి ఇలా ఎన్ని రకాలు కావాలా అనేసి ఎవరైనా అడుగుతారా? చూస్తున్న వాళ్ళు ఎవరైనా కామెంట్ అయితే చెయ్యండి.
చికెన్ బిర్యానీ తింటారా అమ్మా?
చికెన్ బిర్యానీ కట
ఏ వద్దమ్మా వద్దమ్మా.
నుయ్యి నుయ్యి బర్త్డేకి అయిపోయింది, మళ్ళీ వచ్చింది నుయ్యి నుయ్యి.
ముందు మామూలుగా బీచ్ రోడ్ వరకు వెళ్ళొచ్చేద్దాం డాడీ అనేసి అన్నారండి. ఎప్పుడైతే వర్షం కొంచెం బయటకు వచ్చేటప్పుడు తగ్గిపోయిందో, ఇంకా మా ఆయన గారు ఊరుకోవచ్చు కదా బయట ఏం తింటారని అడిగారు. అడిగేటప్పటికి ఇంకా మా పిల్లలు, ఇంకా మా పెద్ద పాప అయితే ఏకంగా రెస్టారెంట్కి వెళ్ళిపోదాం అనేసి అంటుందండి. చూడండి క్లైమేట్ సూపర్గా ఉంది.
సూపర్ సూపర్ super, ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది.
What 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 అంటే సూర్య అటు వెళ్తున్నారా ఏంటి?
సో గ్రహణం కదా.
ఇంకా ముందు వర్షం తగ్గినట్టు అయిపోయింది కానండి, మళ్ళీ చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. ఇంకెందుకైతే దిగలేదన్నమాట. ఇంకా చిన్న పాప అయితే చాట్ అయితే తీసుకుందండి. ముందే పెద్ద పాప నాకేం వద్దని అనేసింది. కాకపోతే ఇంకా ఏదో ఒకటి తిని అమ్మ ఇంకెందుకు రాత్రికి ఇంకా ఏమీ తినకూడదని అంటున్నారు కదా, వెళ్ళాక ఏ ఫ్రూట్ జ్యూస్ ఏదో తాగేసి ఊరుకుండిపోవచ్చు, ఎలాగా సెవెన్ ఓ క్లాక్ కల్లా తినేయాలి, దాని తర్వాత ఏం తినకూడదు అంటున్నారు కదండి. నేనైతే దహీపూరి తిన్నాను. ఇంకా మా పెద్ద పాప ఏమో మసాలా పూరి ఏదో తిన్నదండి. మా ఆయన గారు ఒక ప్లేట్ పానీపూరి తిన్నట్టున్నారు. మధ్యాహ్నం భోంచేయడం కూడా కొంచెం లేట్ అయిపోయిందండి. ఇంకా నైట్కి కూడాని నైన్ ఫిఫ్టీ ఎయిట్కే గ్రహణం అంటున్నారు కదా, ఇంకా అందుకని నైన్ ఫిఫ్టీ ఎయిట్ కల్లా మనం తిన్నది అరిగిపోవాలని అంటున్నారు. మేము ఇప్పుడు బయటకు వచ్చినోడికి ఎంత చీకటిగా అనిపిస్తుంది కానీ ఇప్పుడు ఒక సిక్స్ థర్టీ అంత అవుతుందండి. ఇంకా తినడం అయితే అయిపోయింది అనమాట. అయిపోయిన తర్వాత ఇంక బయలుదేరి అయితే వెళ్ళిపోయామండి. ఎప్పుడు మా ఆయన గారు తీసుకొచ్చే దగ్గరికే తెచ్చారండి. ఇక్కడైతే మాత్రం సూపర్గా ఉంటుంది. నేను నార్మల్గా మురీల్ మిక్సరే తింటాను కానీ ఈ దహీపూరి ఒకే ఒక్కసారి కొన్నారనమాట. నాకు ఎందుకో నచ్చింది, ఇంకా అప్పటి నుంచి నేను కూడా ఇదే తింటున్నాను. ఇదిగోండి పెద్ద పాప ఏమో మసాలా పూరి తీసుకుందనమాట. ఇంక తినడం అయితే అయిపోయిందండి. ఇంకా ఇలా వర్షంలో కూడా ఇంక పిల్లలు ఏమైనా బయటికి తీసుకొని రమ్మనమంటే తనకు ఖాళీగా ఉన్నప్పుడైతే తప్పకుండా తీసుకొని వస్తారు. ఇంక అవ్వకపోతే మాత్రం అసలు మేము ఎంత అడిగినా బతిమలాడినా ఏటన్నా అవ్వదండి. ఇంక ఇంటికైతే వచ్చామండి మేము. ఇంటికి కరెక్ట్గా వచ్చేటప్పటికి సెవెన్ అయ్యిందండి. మా వీధిలో చూడండి అప్పుడే గ్రహణం ఎఫెక్ట్ ఎలా కనబడుతుంది, ఎవరు కనిపించట్లేదు.
ఇంక ఇంటికైతే వచ్చామండి. ఇప్పుడు కరెక్ట్గా సెవెన్ అయ్యింది అనమాట. ఇంకా లైట్గా ఫుడ్ అయితే బయట తీసుకునేదే, ఇంకా ఫ్రూట్స్ కానీ ఏమైనా తిన్నాము, లేదంటే ఏదైనా జ్యూస్ తాగడం తప్పితే ఇప్పుడు గ్రహణం అది అంటున్నారు కాబట్టి. ఈ వర్షం అయితే మాత్రం అస్సలు తగ్గలేదండి. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.